3 రోజులుగా తీర ప్రాంత ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్న మొంథా తుఫాను చివరికి ప్రశాంతంగా తీరం దాటింది. నర్సాపురం సమీపంలో అర్ధరాత్రి 1 గంట సమయంలో తీరాన్ని తాకినప్పటికీ అంచనా వేసిన స్థాయిలో విధ్వంసం జరగకపోవడంతో ప్రజలు, అధికారిక యంత్రాంగం ఊపిరి పీల్చుకున్నారు. పెను ప్రమాదం తప్పిందని భావిస్తున్న తుఫాను కారణంగా వాయు, రైలు రవాణా సేవలు స్తంభించాయి. ఎలా బలహీనపడింది అనేదేంటో చూద్దాం. వాస్తవానికి సముద్రంలో తీవ్ర తుఫానుగా ఉన్నప్పుడు ఇది 2023లో వచ్చిన మిచాంగ్ తుఫానును తలపించింది. తీరం దాటే సమయంలో గంటకు 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే తీరానికి 70 నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు విండ్ షీర్ అంటే గాలుల కోత ప్రభావానికి గురైంది. ఇది తుఫాను కన్నా సైక్లోన్ I అంటే భాగాన్ని దెబ్బతీయడంతో గాలులు చల్లా చెదరై తుఫాను తన శక్తిని కోల్పోయింది. దీంతో తీరం దాటే సమయానికి గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచి మోస్తరు వర్షాలకే పరిమితమైంది. తీరం చేరకముందు కోనసీమలో అలజడి తీరం దాటక ముందు మొంథా తన ప్రభావాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాపై చూపించింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు బలమైన ఈదురు గాలులకు అనేక కొబ్బరి చెట్లు, భారీ వృక్షాలు నేలకూలాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపోవడంతో పలు మండలాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. సముద్రపు అలలు 3 మీటర్ల ఎత్తున ఎగిసిపడి దాదాపు 300 మీటర్ల వరకు ముందుకు చొచ్చుకొని రావడంతో తీర ప్రాంతం కోతకు గురైంది. అయితే రాత్రి 8 గంటల తర్వాత వాతావరణం అనూహ్యంగా మారిపోయింది. ప్రచండ గాలులు నిలిచిపోయి భారీ వర్షం తగ్గుముఖం పట్టింది. మొత్తం మీద భారీ విధ్వంసం సృష్టిస్తుందని భావించిన మొంథా తుఫాను స్వల్ప ప్రభావంతో గట్టెక్కింది.